నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఖచ్చితంగా తెలంగాణలో ఇప్పటికే అధికారంలోకి ఫామ్ చేసినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున ఇవాళ పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా కనిపిస్తోంది. మరోవైపు పూర్తి స్థాయిలో మెజార్టీ సీట్లు కూడా కొట్టే ప్రయత్నం ఓవైపు తెలంగాణ నుంచితో పాటుగా ఏపీలో నుంచి కూడా రెండు తెలుగు రాష్ట్రాల మీద కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఈసారి ఫోకస్ చేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే సౌత్ ఇండియాలో కొంత కాంగ్రెస్ పార్టీ బలం పెరుగుతోంది, మరోవైపు బీజేపీ పూర్తి స్థాయిలో సౌత్ ఇండియాలో చితికిలు పడినటువంటి పరిస్థితి. బీజేపీ ఎంత ప్రయత్నం చేసినా కూడా కొంత గణనీయంగా ప్రజల నుంచి మద్దతు కూడగట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఓవైపు కర్ణాటకలో అధికారం దిశగా కాంగ్రెస్ పార్టీ అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేసింది, మరోవైపు తెలంగాణలో కూడా కైవసం చేసుకుంది. సో ఈ రెండు రాష్ట్రాలు కూడా సౌత్ ఇండియా నుంచి కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకున్నటువంటి తరుణంలో మరోవైపు కేరళ నుంచి కూడా కేసీ వేణుగోపాల్ విస్తృతంగా పర్యటించి అక్కడ కూడా కొంత పార్లమెంట్ మీద దృష్టి పెడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో షర్మిలను అనూహ్యంగా తెర మీదకి తీసుకొచ్చి షర్మిలకు పీసీసీ పగ్గాలు ఇస్తూ అక్కడ కూడా పెద్ద ఎత్తున ఇప్పటికే అనేక మంది ఎంపీలు, ఎమ్మెల్యేలని పెద్ద ఎత్తున వైసీపీ నుంచి కాంగ్రెస్ పార్టీలో లాక్కోవడం ద్వారా అక్కడ కూడా కొంత కాంగ్రెస్ పార్టీ బలపడాలని ప్రయత్నం చేస్తుంది. అక్కడ కూడా కొంత పార్లమెంట్, ఎందుకంటే కొంత జాతీయ స్థాయిలో కొంత మోడీకి కొంత వ్యతిరేక పవనాలు వీస్తున్నటువంటి తరుణంలో కొంత అక్కడ కాంగ్రెస్ పార్టీ వైసీపీ నుంచి కానీ లేకుంటే ఇతర పార్టీల నుంచి కూడా కొంత కాంగ్రెస్ పార్టీలోకి లాక్కునే ప్రయత్నాలు చేస్తే స్పష్టంగా కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ దిశగా సీట్లు వచ్చే అవకాశం ఉంటుందనే చర్చ జరుగుతుంది. సో ఇక పార్లమెంట్ ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఎన్ని అంశాలతోటి దూకుడు పెంచిందని చెప్పుకోవాలి. ఎన్నికలు మాత్రం చాలా సీరియస్గా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల పార్లమెంట్ నియోజకవర్గాలకు కూడా ఇప్పటికే కోఆర్డినేటర్లు నియమించింది. కొంత ఏమాత్రం ఛాన్స్ తీసుకోకుండా కూడా కోఆర్డినేటర్లను కొంత సీనియర్ లీడర్లకు బాధ్యతలు అప్పగించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో 17 పార్లమెంట్ స్థానాలకు కూడా మంత్రులు, కీలక నేతలను ఇప్పటికే నియమించింది. మరోవైపు మహబూబ్నగర్, చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గాల బాధ్యతలు కూడా స్వయంగా సీఎం రేవంత్ రెడ్డికి అప్పగిస్తూ కూడా ఆదివారం ఏఐసీసీ అధికారిక ఉత్తర్వులు కూడా జారీ చేసింది. గతంలో సూచనప్రాయంగా వచ్చినటువంటిది కాస్త ఇవాళ ఖచ్చితంగా అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. మరోవైపు ఆ నియోజకవర్గాల వారికి ఒకసారి ఆ కోఆర్డినేటర్లు ఎవరెవరికి ఇచ్చారో ఒకసారి మనం పరిశీలించే ప్రయత్నం చేస్తే చేవెళ్ల నియోజకవర్గానికి రేవంత్ రెడ్డికే అప్పచెప్పారు. మరో మహబూబ్ నగర్ విషయం తీసుకుంటే అక్కడ కూడా రేవంత్ రెడ్డికి అప్పచెప్పారు. ఆదిలాబాద్ పార్లమెంట్ విషయం సీతక్కకి, అలాగే పెద్దపల్లి పార్లమెంట్ శ్రీధర్ బాబుకి, కరీంనగర్ పొన్నం ప్రభాకర్, నిజామాబాద్ పార్లమెంట్కి సంబంధించినటువంటి అన్ని వ్యవహారాలు కూడా జీవన్ రెడ్డికి, మరోవైపు జహీరాబాద్ సంబంధించినటువంటి కోఆర్డినేటర్గా సుదర్శన్ రెడ్డికి, మరోవైపు మెదక్ సంబంధించి దామోదర్ రాజనరసింహ, మల్కాజ్గిరి తుమ్మల నాగేశ్వరరావు, సికింద్రాబాద్ విషయం తీసుకుంటే భట్టి విక్రమార్క, మరోవైపు హైదరాబాద్ కూడా భట్టి విక్రమార్క. అంటే ఎక్కడైతే కొంత కాంగ్రెస్ పార్టీ వీక్గా ఉందో అక్కడ కొంత స్ట్రెంగ్తన్ చేసే కార్యక్రమం కోసం భట్టి విక్రమార్క అప్పచెప్పినట్టు తెలుస్తుంది. మరోవైపు నాగర్ కర్నూలు పార్లమెంట్ విషయం తీసుకుంటే జూపల్లి కృష్ణారావు, నల్గొండ విషయం తీసుకుంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి, భువనగిరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అలాగే వరంగల్ కొండా సురేఖ, మహబూబాబాద్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఖమ్మం పార్లమెంట్ కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డికే కోఆర్డినేటర్గా అప్పచెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇలా ఖచ్చితంగా 17 పార్లమెంట్లకు కూడా అత్యంత సీనియర్ నేతలు, గతంలో పూర్తి స్థాయిలో సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి నేతలకు అప్పచెప్పడం ద్వారా ఖచ్చితంగా 17లో ఈసారి ఖచ్చితంగా 12కు మించి పార్లమెంట్ స్థానాలే కొంత లక్ష్యంగా పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. ఇటీవల కాలంలో రేవంత్ రెడ్డి ఒక తాజాగా ఒక టీవీ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కూడా స్పష్టంగా మా లక్ష్యం పార్లమెంటే, ఖచ్చితంగా రాహుల్ గాంధీని ప్రధానిగా చేయాలంటూ కూడా ఆయన కూడా చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఖచ్చితంగా ఇవాళ ఇప్పటికే విస్తృతస్థాయి సమావేశాలు నిర్వహించారు, అనేక మీటింగ్స్ కాంగ్రెస్ పార్టీలో అవుతున్నాయి. పెద్ద ఎత్తున అబ్జర్వర్లు నియమించింది ఏఐసీసీ, అక్కడ సెంట్రల్ నుంచి పెద్ద ఎత్తున ఇన్ఛార్జిని మార్చింది. దీపాదాస్ మున్షిని ఇన్ఛార్జిగా నియమించారు. మాణిక్రావు ఠాక్రే అయిపోగానే, అంటే అసెంబ్లీ ఎన్నికలు అయిపోగానే ఆయన బాధ్యత తీరిపోయిందన్నట్టుగా మాణిక్రావు ఠాక్రేని ఇతర రాష్ట్రాలకు పంపించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ దీపాదాస్ మున్షిని కొత్తగా ఏఐసీసీ సెక్రటరీ ఇన్ఛార్జ్గా ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే దీపాదాస్ మున్షి కూడా పూర్తి స్థాయిలో అందరితోటి కూడా కొంత కోఆర్డినేట్ చేసుకుంటూ ముందుకు కదులుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఖచ్చితంగా ఇవాళ పార్లమెంట్ ఎన్నికలే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ కానీ లేకుంటే దేశవ్యాప్తంగా లక్ష్యంగా కనిపిస్తుంది. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అంశంలో దూకుడు పెంచిందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. For more videos please watch hashtag.